ఇదొక ప్రతి బస్ ప్రయాణికుడు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కీలక విషయం. చాలామంది బస్సుల్లో ప్రయాణిస్తూ ఉంటారు. కండక్టర్ అడిగినంత డబ్బు ఇచ్చి టికెట్ను తీసుకుంటారు. అయితే టికెట్ మీద ఎక్కడి నుంచి ఎక్కడికి అనే స్టేజీలను, ఛార్జీలను స్పష్టంగా చూసుకోవడం చాలామంది నిర్లక్ష్యం చేస్తుంటారు. ఈ నిర్లక్ష్యమే ఒక ప్రయాణికుడికి పెద్ద నష్టాన్ని తీసుకువచ్చింది. తెలంగాణలోని సూర్యాపేట ప్రాంతానికి చెందిన న్యాయవాది నింగ్స్ ఊషప్ప అనే వ్యక్తి ఇదే అనుభవించారు. రెండు వేల ఇరవై మూడు జూలై పదిహేనున ఆయన ఎల్బీ నగర్ నుంచి సూర్యాపేటకు టీజీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సులో ప్రయాణించగా నూట ఎనభై రూపాయలు చెల్లించారు. తిరిగి అదే మార్గంలో ఖమ్మం డిపోకు చెందిన బస్సులో ప్రయాణించినప్పుడు నూట తొంభై రూపాయలు వసూలు చేశారు. అదే దూరం, అదే మార్గం అయినప్పటికీ ఛార్జీలో పది రూపాయలు తేడా రావడంపై ఊషప్ప ఆశ్చర్యపోయారు. డ్రైవర్ను అడిగిన సమాధానం రాక ఆయన రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్కు ఫిర్యాదు చేశారు. తదుపరి విచారణలో టికెట్ లోపం వల్ల ఈ తప్పు జరిగిందని ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఖమ్మం డిపో బస్ టికెట్లో ఎల్బీ నగర్కి బదులుగా ఎంజీబీఎస్ టెర్మినల్ చూపబడింది. అంటే ప్రయాణించే దూరం ఎక్కువగా నమోదైంది. దీనివల్ల అదనంగా పది రూపాయలు వసూలయ్యాయి. ఊషప్ప తన టికెట్ను సాక్ష్యంగా చూపించడంతో కమిషన్ ఆర్టీసీ తప్పును అంగీకరించింది. చివరకు చిట్నేని లతాకుమారి అధ్యక్షతన కమిషన్ తీర్పు ఇచ్చింది. ఆర్టీసీ తప్పుగా అదనంగా వసూలు చేసిన పది రూపాయలను తిరిగి చెల్లించాలి. అంతేకాకుండా ప్రయాణికుడికి నష్ట పరిహారంగా ఐదు వేల రూపాయలు చెల్లించాలి. మరో ఐదు వేల రూపాయలు న్యాయపరమైన ఖర్చులకు గాను ఆర్టీసీ భరించాలి. మొత్తం పదివేల రూపాయల పది రూపాయలని నలభై ఐదు రోజుల్లో ఆర్టీసీ చెల్లించాలనేది కమిషన్ ఆదేశం. ఈ ఘటన మనందరికీ ఒక గుణపాఠం. టికెట్ తీసుకున్న తర్వాత దానిపై స్టేజీలు, ఛార్జీలు సరిగ్గా ఉన్నాయా అనే విషయం తప్పకుండా చూసుకోవాలి. చిన్నగా అనిపించే పొరపాటు పెద్ద నష్టంగా మారచ్చు. కాబట్టి బస్ ప్రయాణికులు ఇకపై టికెట్ చెక్ చేసుకోవడాన్ని అలవాటు చేసుకోవాలి.